జనసేన గాజు గ్లాస్ గుర్తుకు మహేష్ బాబు ప్రచారం అదుర్స్. మన టాలీవుడ్లో బిగ్గెస్ట్ సూపర్ స్టార్స్ అని ఎవరు అని అడిగితే మాత్రం ఎవరికైనా ముందుకు గుర్తుకు వచ్చే పేర్లు సూపర్ స్టార్ మహేష్ బాబు మరియు పవర్ స్టార్ pawan Kalyan. Rajamouli తర్వాత టాలీవుడ్ మార్కెట్ వాల్యూ పెరిగింది వీళ్ళిద్దరి వల్లే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మరో విశేషం ఏంటంటే అప్పుడప్పుడే ఓవర్సీస్ మార్కెట్ని సంపాదించుకుంటున్న మన టాలీవుడ్కి వన్ మిలియన్ మార్క్ను అందుకున్న సినిమాలు అందించారు వీళ్ళిద్దరూ. ప్రస్తుతం మిగిలిన హీరోల మార్కెట్తో పోలిస్తే వీళ్ళిద్దరిది తక్కువే అని చెప్పాలి. ఎందుకంటే మిగిలిన హీరోలు పాన్ ఇండియా రేంజ్లో వెళ్ళారు, వీళ్ళిద్దరు ఇంకా ప్రాంతీయ భాష చిత్రాలకు మాత్రమే పరిమితం అయ్యారు. వచ్చే ఏడాది వీళ్ళిద్దరు కూడా పాన్ ఇండియా మార్కెట్లోకి అడుగు పెట్టబోతున్నారు. అప్పుడే వీళ్ళ రేంజ్ ఎలా ఉంటుందో అందరికీ తెలుస్తోంది. అయితే ఇదంతా కూడా పక్కన పెడితే వీళ్ళిద్దరూ కలుసుకున్న సందర్భాలు చాలా తక్కువగానే ఉంటాయి. కానీ ఒకరంటే ఒకరికి ఎంతో అభిమానం. ఒకరిని ఒకరు పొగడాల్సి వచ్చిన సందర్భంగా ఖచ్చితంగా పొగుడుకుంటూ ఉంటారు. సోషల్ మీడియా సాక్షిగా ఎన్నోసార్లు ఇది జరిగింది కూడా. ఇదంతా కూడా పక్కన పెడితే మహేష్ బాబు జనసేన పార్టీకి తెగ సపోర్ట్ చేస్తూ ఉన్నాడు. అసలు రాజకీయాలకు సంబంధమే లేదు అని చెప్పుకునే మహేష్ బాబు ఏంటి, జనసేనకి సపోర్ట్ చేయడం ఏంటి అని మీరు అనుకోవచ్చు. అది ముమ్మాటికి నిజమే. మహేష్ బాబుకి రాజకీయాలకు ఎలాంటి సంబంధాలు లేవు. కానీ జనసేన పార్టీకి ఎందుకు సపోర్ట్ అని అంటున్నారు అంటే రీసెంట్గా ఆయన హీరో నటించిన సినిమాలన్నింటిలో గాజు గ్లాస్ని తెగ వాడేస్తూ ఉన్నారు. గాజు గ్లాస్ జనసేన పార్టీ గుర్తు అనే విషయం అందరికీ తెలిసిందే కదా. ఇక మహర్షి భరత్ అనే నేను, సర్కార్ వారి పాట, ఇప్పుడు రీసెంట్గా విడుదలవుతున్న గుంటూరు కారం, ఇలా అన్ని సినిమాల్లో మహేష్ బాబు గాజు గ్లాస్ని మెయిన్గా హైలైట్ చేస్తూ సపోర్ట్ చేస్తూ విడుదల చేయడం ఇరువురిని ఎంతగానో హ్యాపీగా ఖుషి చేస్తుంది. మొత్తానికైతే మహేష్ బాబు చెప్పకనే చెప్తూ ఒక పక్క జనసేన పవర్ స్టార్ pawan Kalyan గారికి సపోర్ట్ చేస్తున్నారన్నమాట.